హాయ్, మీరు చూస్తున్నారు R.R. Kavali Real Estate. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you friends. ఈరోజు నేను మీకు ఒక కమర్షియల్ ప్రాపర్టీ తీసుకొచ్చాను. ఈ ప్రాపర్టీ వచ్చి మనకి మద్దూరుపాడు దగ్గర చెన్నైపాలెం రోడ్లో ఉంటుంది. చూస్తున్నారు కదా చెన్నైపాలెం రోడ్డు. ఈ రోడ్లో మనకి జస్ట్ 500 మీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇది చూపిస్తాను, ఇది చూస్తున్నారు. ఇది నేషనల్ హైవే నుంచి మనకి జస్ట్ 500 మీటర్లోనే ఉంటుంది. చూడండి, ఇది నేషనల్ హైవే. మనకి ఇది చెన్నై విజయవాడ నేషనల్ హైవే. ఇది మనకొచ్చి రామాయపట్నం వెళ్ళే రోడ్లో ఉంటుంది. ఇది పోర్ట్ రోడ్డు. ఈ రోడ్డు కూడా మనకి డబల్ రోడ్డు శాంక్షన్ అయి ఉంది. ఈ డబల్ రోడ్డు ఇంకా వేయలేదు, కానీ వర్క్ అయితే ఈ మధ్య అంతా కొలతలు వేసున్నారు. ఫ్యూచర్లో వేయవచ్చు తొందరలోనే. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చి మనకి ఒక రైస్ మిల్లు, ఒక గోడాము. రైస్ మిల్లు ఆల్రెడీ వాళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. చూడండి, దీనికి కరెంట్ కూడా ఈ మధ్య కొత్తగా తీసుకున్నారు. ఈ కరెంట్ వచ్చి 100 HP, ఇది 100 HP current. ఇది కొత్తగా లైన్ వేశారు, కొత్తగా మొత్తం కరెంట్ కూడా తీసుకున్నారు. ఈ రోడ్డు డబల్ రోడ్డు శాంక్షన్ అయి ఉంది. మనకి సైట్ మొత్తం కలిపితే 200 అంకణాలు. ఇందులో మనకి గోడాము, రైస్ మిల్ రెండు ఉన్నవి. రైస్ మిల్తో కలిపి అయితే ఒక రేటు చెప్పారు. రైస్ మిల్ మనకి లోపల ఆ సామాను అవంతా వద్దు, మనకి ఓన్లీ మనకి సైటే కావాలి, గోడౌన్స్ రెండే తీసుకుంటామంటే ఒక రేట్ అన్నారు. ఆ లోపల ఉండే మిషనరీస్ వద్దనుకుంటే రేటు మాట్లాడుకోవచ్చు. ఇది ఫైనల్ రేట్ నేను మీకు వీడియో లాస్ట్లో చెప్తాను. వీడియో మొత్తం చూడండి. దీని గురించి వివరంగా చెప్పిన తర్వాత లాస్ట్లో చెప్తాను. ఇది వచ్చి మనకి రైస్ మిల్లు లోపల చూడండి, మొత్తం మిషనరీ అంతా బిగించున్నారు. మిషనరీ వద్దనుకుంటే మనకి గోడౌన్ లెక్కన తీసుకోవచ్చు, మిషనరీ వాళ్ళే తీసేసుకుంటామన్నారు. దీని మెజర్మెంట్స్ వచ్చి 72 36 మిల్లు మెజర్మెంట్స్ ఈ గోడౌన్ వరకు. పక్క గోడౌన్ అయితే 73 52. ఇవి రెండు కలిపి 100 అంకణాలు ఉంటాయి. మిగిలిన ఖాళీ ల్యాండ్ ఒక 100 అంకణాలు. టోటల్ ల్యాండ్ వచ్చి 200 అంకణాలు. ఇది మనకి నేషనల్ హైవే నుంచి చెన్నైపాలెం వెళ్ళే రోడ్లో జస్ట్ 500 మీటర్లోనే ఉంటుంది. అలాగే ఉత్తరం ఫేసింగ్ ఇది. ఇది రోడ్డు పక్కనే ఉంటుంది. ఇది డబుల్ రోడ్ శాంక్షన్ అయి ఉంది. అది మనకు రామాయపట్నం వెళ్ళటానికి డబుల్ రోడ్డు శాంక్షన్ అయి ఉంది. ఇంకా రోడ్డు వర్క్ స్టార్ట్ చేయలేదు, ఈ మధ్య కొలతలు వేసున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఈ రైస్ మిల్లు ముందు మనకున్న జాగా. ఇక్కడ మంచి కాస్టే ఉంది. ఎందుకంటే మనకు రామాయపట్నం పోర్టు వచ్చిన దానివల్ల ఇక్కడ ఏమైనా పరిశ్రమలు పెట్టుకోవటానికి మనకేం చిన్న చిన్న పరిశ్రమలు ఒక పెట్టడానికి కూడా ఒక మంచి స్థలం. ఎందుకంటే రోడ్డు అమ్మితే ఇది డబుల్ రోడ్ కూడా పడుతుంది. ఇప్పుడు ప్రజెంట్ డబుల్ రోడ్ లేదు కాబట్టి కొంచెం రేటు తక్కువకే ఇస్తామంటున్నారు. వాళ్ళు కొత్తగా కన్స్ట్రక్షన్ చేశారు, వాళ్ళకి ఏదో ప్రాబ్లమ్స్ అయిన దానివల్ల వాళ్ళు పూర్తి చేయలేక ఇస్తామని చెప్పారు. రేట్ అయితే మాకు రేట్ చెప్పున్నారు. మీరు ఎవరైనా వచ్చి కావాల్సిన వాళ్ళు చూసి నచ్చితే డైరెక్ట్గా ఓనర్తోనే కూర్చోబెట్టి మాట్లాడిస్తాము. అలాగే మా R.R. Kavali Real Estate కావలి టౌన్లో అన్ని ఏరియాల్లో మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు ఫ్రీగా షేర్ చేస్తాము. ఎవరైనా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నంబర్కి కాల్ చేయండి. అలాగే మా దగ్గర 10 లక్షల నుంచి ఎంతకైనా ఓపెన్ ఫ్లాట్స్ ఉన్నాయి. కావలి టౌన్లో అన్ని ఏరియాల్లో ఫ్లాట్స్, అపార్ట్మెంట్స్, ఇండివిజువల్ హౌసెస్ ఉన్నాయి. మీకు ఏదైనా సరే మీ రిక్వైర్మెంట్ తగ్గట్టు మీకు ఏదైనా సరే మమ్మల్ని సంప్రదించి మీకేం కావాలో మాకు చెప్తే మీకు ఏ ఏరియాలో వస్తున్నాయి మేము చెప్తాము. లేదా మీ బడ్జెట్ చెప్పారంటే మీకు ఎక్కడైతే తీసుకుంటే బెస్ట్ ఆప్షన్ చెప్తాము. అలాగే ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళకి కూడా చాలా బెస్ట్ ప్రాపర్టీస్ ఉన్నవి మా దగ్గర, అవి కూడా చూపిస్తాము. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే మాకు కాల్ చేయండి, మా నంబర్కి స్క్రీన్ మీద కనిపిస్తుంది. అలాగే ఈ దీని విషయానికి వస్తే ఇవి రెండు ఇప్పుడైతే ఇందాక మిల్ చూసాం కదా, ఇదైతే గోడాము. ఇది గోడాం పక్కన కూడా సైట్ ఉన్నది, కానీ అది ఈ మధ్య సేల్ చేశారంట. ఆ గోడం పక్కన మనకి పెద్ద మరింత సైట్ ఏం రాదు. ఇవి ఏదైనా చిన్న చిన్న ఫ్యాక్టరీలు పెట్టుకునే వాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అలాగే హైవేకి దగ్గరగా ఉంటుంది. మనకి లారీలు రావడానికి, కంటైనర్లు రావడానికి కూడా పెద్ద రోడ్డే వస్తుంది. రోడ్డు పడిన తర్వాత ఇంకా ఇక్కడ రేట్ ఎక్కువ కావచ్చు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాకు కాల్ చేయండి friends. Thank you, thank you.
ఈ గోడౌన్స్ రేట్ అయితే 2 కోట్లు చెప్తున్నారు.